రఘుకుల తిలక రారా నిన్నెతి ముద్దులాడెదరా, రఘుకుల తిలక రారా నిన్నెతి ముద్దులాడెదరా, కోసల రామ రారా కౌసల్య తనయ రారా, కోసల రామ రారా కౌసల్య తనయ రారా, రఘుకుల తిలక రారా నిన్నెతి ముద్దులాడెదరా, రఘుకుల తిలక రారా నిన్నెతి ముద్దులాడెదరా, కోసల రామ రారా కౌసల్య తనయ రారా, కోసల రామ రారా కౌసల్య తనయ రారా. నుదుటున కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం, నుదుటున కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం, మల్లెల మాలలు గట్టి నీ మెడలో వేసెదరారా, మల్లెల మాలలు గట్టి నీ మెడలో వేసెదరారా, రఘుకుల తిలకారారా నిన్నెతి ముద్దులాడెదరా, రఘుకుల తిలకారారా నిన్నెతి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య తనయ రారా, కోసల రామారారా కౌసల్య తనయ రారా, రఘుకుల తిలకరారా నిన్నెతి ముద్దులాడెదరా, రఘుకుల తిలకరారా నిన్నెతి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా, కోసల రామారారా కౌసల్య రామారారా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా, వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా, అల్లరి చేయక మాని నువ్వారగించగారారా, అల్లరి చేయక మాని నువ్వారగించగారారా, రఘుకుల తిలకారారా నిన్నెతి ముద్దులాడెదరా, రఘుకుల తిలకారారా నిన్నెతి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య తనయ రారా, కోసల రామారారా కౌసల్య తనయ రారా, రఘుకుల తిలకారారా నిన్నెతి ముద్దులాడెదరా, రఘుకుల తిలకారారా నిన్నెతి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య తనయ రారా, కోసల రామారారా కౌసల్య తనయ రారా. బుగ్గన చుక్క పెట్టి నీ కనులకు కాటుక దిద్ది, బుగ్గన చుక్క పెట్టి నీ కనులకు కాటుక దిద్ది, నా మనసును మాలగ కట్టి నీ మడలో వేసెదరారా, నా మనసును మాలగ కట్టి నీ మెడలో వేసెదరారా, రఘుకుల తిలకారారా నిన్నెతి ముద్దులాడెదరా, రఘుకుల తిలకారారా నిన్నెతి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య తనయ రారా, కోసల రామారారా కౌసల్య తనయ రారా, రఘుకుల తిలకారారా నిన్నెతి ముద్దులాడెదరా.